ఇప్పుడు మజ్జిగ దోశలండి నేను చేసేది, బ్రేక్ఫాస్ట్ అనమాట. మళ్ళీ బీరకాయ పొట్టు కూడా వేసి చేస్తానన్నమాట. మంచి విటమిన్స్ ఫుడ్ అండి. ఎలా చేయాలో చూద్దాము.
ఈ దోశలకండి రేషన్ బియ్యము పోసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏ బియ్యం ఉంటే అవి పోసుకోవచ్చు అనమాట. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసులు తీసుకొని మళ్ళీ కడగాలండి. ఒక రెండు సార్లు కడిగేసేసి పెరుగు కానీ మజ్జిగ కానీ, నా దగ్గర అయితే మజ్జిగ ఉన్నాయి. మజ్జిగ ఒక గ్లాసు, రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మజ్జిగ పోసి నైటు నానబెట్టుకోవాలండి. పెరుగు అయితే పెరుగు కూడా వేసేసి నానబెట్టుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదండి, ఒక గ్లాస్ సరిపోతుంది. అవి మిక్సీ పట్టుకోవటానికి యూజ్ చేసుకోవచ్చు ఈ మజ్జిగ అనేది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను మిక్సీ పెట్టుకున్నాను.
నైటే నానబెట్టుకొని ఈ పిండిని అనేది మార్నింగ్ రుబ్బుకొని దోశలు వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి.
నేను బీరకాయ పొట్టేస్తున్నా కదండి ఆ దోశలకి. అలాంటప్పుడు బాగా బీరకాయ పై తొక్క బాగా కడగాలండి. ఇసుక అనేది ఉంటుంది, ఆ ఇసుక పోయేటట్టు కడిగేసిన తర్వాత మళ్ళీ తర్వాత రెండుసార్లు కడగాలండి. కడిగిన తర్వాత పొట్టు ఈ విధంగా చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా బీరకాయ తొక్కని.
నానబెట్టిన బియ్యంలో మజ్జిగ ఉంటాయి కదండి, ఆ మజ్జిగ బియ్యంలో వేసి రుబ్బాలండి, అదే సరిపోతుంది అనమాట మజ్జిగ.
దోశలు మనకి బ్రేక్ఫాస్ట్ ఏమీ లేని రోజు చక్కగా ఈ విధంగా అందరూ చేసుకుని తినండి. భలే టేస్టీ టేస్టీగా ఉంటుంది. వెనకటి ఫుడ్ ఫుడ్ అండి ఈ దోశలు అనేది మా నాయనమ్మ చేసేదన్నమాట. ఇంకా ఈ విధంగా మిక్సీలో బియ్యం వేసేసి తర్వాత మజ్జిగ పోస్తాం కదండి. మజ్జిగ పోసిన తర్వాత మళ్ళీ బీరకాయ తొక్క ఉంది కదా, తొక్క వేసేసి మళ్ళీ మిక్సీ పట్టాలండి. సాఫ్ట్గా పట్టాలన్నమాట. ఆ విధంగా సాఫ్ట్గా పట్టడం వల్ల దోశ అనేది మంచిగా మెత్తగా ఉంటుంది. మీకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా కొంచెం ఎక్కువ వేగాలన్నమాట. క్రిస్పీగా, మెత్తగా అంటే మామూలుగా వేగాలన్నమాట. ఆ విధంగా అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశలు అనేది. పిండి మెత్తగా పట్టకపోతే అండి, నూక నూకగా పట్టారనుకోండి దోశ అనేది ఇరిగిపోతుంది అనమాట. బీరకాయ తొక్క వేయటం వల్ల చూడండి దోశ పిండి అనేది గ్రీనిష్గా బాగొచ్చింది. ఈ దోశలు వేసే ముందు ఉల్లిపాయలండి సన్నగా తరగాల, పచ్చిమిర్చి కూడా సన్నగా తరగాలన్నమాట. అల్లం ముక్కలు కూడా సన్నగానే ఉండాల. జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అన్ని రకాలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది చాలా. దోశలకి అవి ఉంటేనే టేస్ట్ అండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని కలుపుకోవాలన్నమాట.
పిండి అనేది పుల్లటి మజ్జిగ వేసాం కాబట్టి నైట్ అంతా పులవాల్సిన అవసరం లేదండి. తీపి మజ్జిగ వేస్తే కొంచెం పులవాలన్నమాట. పిండి పులిస్తే పుల్లం పుల్లంగా మంచిగా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ వెలిగించేసి పెనం పెట్టానండి. పొడి లేకుండా ఉల్లిపాయకి పోర్కు పెట్టేసి తిప్పాను మొత్తము. పొడి లేకుండా అంతా నూనెతో తిప్పేసిన తర్వాత గంటతో దోశ వేయాలండి. మామూలు దోశలాగా పిండినేసి రుద్ ఇట్లా చుట్టకూడదు అనమాట. చుట్టటం వల్ల పిండి అంతా గంటకు చుట్టుకొని వస్తుంది. ఈ పిండి అనేది ఈ విధంగా రొట్టెల లెక్క వేయాల. తర్వాత మూత పెట్టాలండి.
ఇది దోశలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. గ్రీనిష్గా ఉంటాయి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారనమాట. ఈ విధంగా స్నాక్స్ కింద చేయొచ్చు, బ్రేక్ఫాస్ట్ కింద చేయొచ్చు. మంచి మంచి విటమిన్స్ ఉన్నాయన్నమాట. బీరకాయ పొట్టు ఉంటుంది కదండి, మళ్ళీ కొత్తిమీర, మళ్ళీ కరివేపాకు, అల్లము, ఈ ఫ్లేవర్ చాలా ఉన్నాయి కదా. పెరుగు కూడా మంచి బ్యాక్టీరియా ఉంటుంది కదా. ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ తింటే మంచి ఆరోగ్యంగా ఉంటామండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. అండి దోశ ఇది చూడండి మంచిగా ఏగిందనమాట. ఆవిరికి ఇదంతా ఉడికిద్ది, మూత పెడతాం కదండి ఆవిరికి. ఈ విధంగా యాగనీయాల. అంటే మెత్తగా అవసరం లేదండి. కట్ కొంతమందికి కటకట అంటే ఇష్టము గట్టిగా చక్కగా, కొంతమందికి మెత్తగా ఇష్టము. ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు మనము. ఇది చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో కలరు. తిప్పాక కొంచెం లైట్గా నూనె వేయాలండి. ఇంకా మూత పెట్టే పని ఉండదు. ఇదిగోండి ఈ విధంగా రావాలా, మంచిగా ఇష్టంగా తినొచ్చు అనమాట. ఇదిగోండి మజ్జిగ బీరకాయ తొక్కతో దోశ అండి.
ఈ ఈ దోశలకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. దోశలు లెక్క పలచగా చెయ్యం కదా, కొంచెం మందంగా చేస్తాం కాబట్టి కొంచెం నూనె వేసి ఈ దోశలు వేయాల. గంటెతో మామూలుగా దోశలు లెక్క తిప్పకూడదండి, ఇట్లా పోసేయాల ఎడల్పుగా పోసేసి మొత్తము దోశ కొంచెము అటు ఇటు కదిపితే సరిపోద్ది.
ఇదిగోండి ఇవి ఆవిరికి ఉడికింది. మూత పెట్టినాక తిప్పుదాం. ఈ విధంగా తిప్పేసి మళ్ళీ ఒక్క నిమిషం హై హైలో పెడదాము. మళ్ళీ కొంచెం ఒక చుక్క ఇట్లా, ఎక్కువ వేయకూడదండి, ఒక్క చుక్కే నూనె పోయాక హైలో ఇప్పుడు సిమ్లో పెడదామండి. సిమ్లో మంచిగా ఉడికిద్ది. ఈ విధంగా వేగాల, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా వేగితే.
దోశలు రెడీ అయినాయండి వేడి వేడిగా.
అండి ఇలా ఉంటాయి దోశలు అనేవి. అవి దోశలకండి పల్లీల చట్నీతో తింటే బాగుంటుంది, కానీ కారపొడి కానీ పల్లీల చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే కొన్ ఇష్టము, నేను ఎక్కువ చట్నీతో తిన్ను, ప్లెయిన్గా తినేస్తానండి. కొంతమంది ఇష్టం అనమాట. ఇదిగోండి ఈ విధంగా తినాలా. కారప్పొడి ఉంటే కారప్పొడి వేసుకోవచ్చు, పల్లీల చట్నీ వేసుకోవచ్చు. ఈ విధంగా ప్లెయిన్గా కూడా తినొచ్చు అనమాట. నేనైతే ప్లెయిన్గా తింటానండి ఎక్కువ ఇష్టంగా.
తిని చూద్దామండి టేస్ట్ ఎలా ఉందో. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది, టేస్టీ టేస్టీగా పుల్లట మజ్జిగ దోశలు చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.